Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా స్వప్న స్ఖలనం సమస్యతో బాధపడుతున్నామని, దీనికి ఏదైనా చక్కని చిట్కా ఉంటే చెప్పమని చాలా మంది అడుగుతుంటారు. ముఖ్యంగా ఈ సమస్య బ్యాచిలర్ లైఫ్లో యంగ్ వయసులో సుమారుగా 20 నుంచి 25 సంవత్సరాల వయసు వారు ఎక్కువగా సఫర్ అవుతుంటారు. చాలా మంది కూడా చేసే మిస్టేక్, యూట్యూబ్లో ఫస్ట్ స్వప్న స్ఖలనం సెర్చ్ చేసి అది రాగానే తక్కువ టైం ఉన్న వీడియో సెలెక్ట్ చేసి అందులో ఉన్న ఒక చెత్త చిట్కాని తీసుకొని దాన్ని ఫాలో అవ్వడం, దానికి సరైనటువంటి ప్రొసీజర్ ఫాలో అవ్వకపోవడం వల్ల చాలా మంది కూడా సైడ్ ఎఫెక్ట్స్ ఎదుర్కొంటూ ఉంటారు. దీనివల్ల చాలా డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్, మీరు ఈ సమస్యతో బాధపడుతున్నట్లయితే ముందుగా ఆ సమస్య దేని ద్వారా రావడం జరిగింది అనేది క్లియర్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి ఎక్కువగా hasthaprayogam అలవాటు ఉన్నా, ఎక్కువగా చేసి ఆపేసిన, నరాల బలహీనత ఉన్నా, బాడీలో ఓవర్ హీట్ ఉన్నా, సో హార్మోన్స్ ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉన్నా, కోరికలు ఎక్కువ కలిగి ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నా కూడా చాలా మంది ఏదైనా ఊహించుకుంటూ పడుకోవడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. అలాంటి సందర్భాల్లో కూడా ఈ వీర్యం అనేది ఆటోమేటిక్గా దాంతో అనేది బయటికి రావడం జరుగుతుంది. దీన్ని స్వప్నస్ఖలన సమస్య అని కూడా వస్తుంటారు. కొంతమంది రాత్రి నిద్రలో కూడా ఏదైనా సంథింగ్ డ్రీమ్స్ లాంటివి రాగానే కూడా స్ఖలనం అయిపోతూ ఉంటుంది. ఇదంతా కంప్లీట్ గా ఒక వీక్నెస్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది. ఇలాంటి సమస్య కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాని చక్కగా ఫాలో అవ్వండి. ఏదైతే సమస్య మీరు బాధపడుతున్నారో వాటిని సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడానికి ప్రయత్నించాలి. ఓకేనా? సో ఏదైతే ప్రాబ్లం వల్ల మనం వస్తుందో ఆ ప్రాబ్లం అవాయిడ్ చేసి మంచి హెల్తీ ఫుడ్ అంటే వేడికి రాని పదార్థాలు, పులుపు పదార్థాలను, మత్తు పదార్థాలను, ఆల్కహాల్, అదేవిధంగా ఇంకా మరే ఇతర సిగరెట్ అలాంటి హ్యాబిట్స్ ఉన్న అన్ని కూడా పూర్తిగా మానివేయాలి. ముఖ్యంగా ఈ సిగరెట్ సమస్య, సిగరెట్ తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఈ సమస్య అధికంగా ఉంటుంది. ఇప్పుడు మీకు దీనికి కావాల్సిందల్లా ఏంటి అంటే తుమ్మ చెట్టు. ఈ తుమ్మ చెట్టు అనేది దాదాపుగా అన్ని ప్రాంతాల్లో అవైలబుల్ ఉంటుంది. నల్లగా ఉంటుంది. తుమ్మ చెట్టు గురించి దాదాపు అందరికీ తెలుసు. మనం చేయాల్సింది ఏంటంటే ఈ తుమ్మ చెట్టు యొక్క ఆకులను, కాయలను, అదేవిధంగా దీని యొక్క బెరడును, ఈ మూడింటిని దీంతో పాటుగా దాని యొక్క బంక జిగురు, ఆకులు, దాని యొక్క లేత కాయలు, అదేవిధంగా బెరడు, అదేవిధంగా దాని యొక్క జిగురు, ఈ నాలుగిటిని సమభాగాలుగా సేకరించుకొని దీనిలో ఒక మెత్తగా దంచి ముద్దలాగా అయినా పర్వాలేదు, రోజు సరిపడా తెచ్చుకున్నా పర్వాలేదు, ఒక 1 వీక్ సరిపడా తెచ్చుకొని పెట్టుకున్నా పర్వాలేదు. ఓకేనా? దీన్ని ఏం చేయాలంటే ఈ అన్నింటి సమభాగాలు వేసి మంచిగా దంచి దీన్ని లేహ్యంలాగా తయారు చేసుకొని దానిలో కొద్దిగా తేనె కలుపుకొని సరిపడినంత దీన్ని ఉదయము ఒక చెంచా, మధ్యాహ్నం ఒక చెంచా, అదేవిధంగా రాత్రి ఒక చెంచా, 3 పూటలా ఇలా అన్నం తినడానికి ఒక గంట ముందు తీసుకోవాలి. వీలుంటే పాలు తాగండి, అది తీసుకున్న వెంటనే పాలు కూడా తాగండి. ఇలా కనుక మీరు ప్రతిరోజు చేస్తూ ఉన్నట్లయితే ఈ స్వప్నస్ఖలన సమస్య అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో చాలా మంది కూడా ఈ సమస్యతో బాధపడుతూ ఏమైతుందంటే మెడిసిన్ వాడుకోవాల్సిన పరిస్థితికి వస్తుంటారు. కొంతమందికి ఏంటంటే ఈ మెడిసిన్ వాడుకోవడానికి కావాల్సినటువంటి అమౌంట్ కూడా చాలా మందికి అడ్జస్ట్ కాక ఎవరిని అడగలేక, ఎవరికి చెప్పుకోలేక కూడా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి సందర్భాల్లో ఈ చిన్న ప్రయత్నం అనేది చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. మంచి ఫుడ్ మాత్రం తీసుకొని చెప్పిన ఫుడ్ మాత్రం అవాయిడ్ చేయండి. ఫాస్ట్ ఫుడ్స్ కానివ్వండి, ఆయిల్ ఫుడ్ కానివ్వండి, ఫ్రైడ్ ఐటమ్స్ కానివ్వండి, డీప్ ఫ్రైస్ కానివ్వండి, అన్నింటిని అవాయిడ్ చేసి కేవలం కూరగాయలు ఇలాంటి అన్ని క్రమంగా తీసుకుంటూ మంచి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ మంచి రెస్ట్ తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ చిట్కా ద్వారా మీకు మంచి ప్రయోజనం అనేది పొందడం జరుగుతుంది. సో చాలా మంది కూడా యూత్ దీనివల్ల చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది క్రమక్రమంగా sheegraskalanam సమస్య కానివ్వండి, లేదంటే మూత్రం ద్వారా వీర్యం పోవడం అంటే శుద్ధకట్టు లాంటి సమస్యలు కూడా దారితీసే అవకాశం ఉంటుంది. సమస్య స్టార్టింగ్ లో ఉన్నప్పుడే ఇలాంటి చిట్కాలు వాడడం వల్ల చాలా మంది కూడా క్యూర్ అవుతుంటారు. సమస్య అధికంగా ఉండి ఎలాంటివి కూడా మీకు చేయాలో అర్థం కాక, ఎలా మోతాదులో తీసుకొని అర్థం కాక, లేదంటే ఇంకేమైనా సైడ్ ఎఫెక్ట్స్ భయం ఉంటే కనుక దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద ఉండడం జరుగుతుంది. మీకు పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న Address ద్వారా కానివ్వండి, నేరుగా మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించిన సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు కాల్ చేసినప్పుడు మీ సమస్యను బట్టి ఈ మెడిసిన్ కాస్ట్ ఎంత ఉంటుంది, ఎన్ని రోజులు వాడాలి అని కూడా అన్ని కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంది కూడా చిట్కాలతో పాటు ఆ చిట్కాలతో క్యూర్ కాక త్వరగా క్యూర్ కావాలన్నా కూడా ఖచ్చితంగా మనం మెడిసిన్ వాడుకొని తీరాల్సిందే. సో ఈ సందర్భాల్లో చాలా మందికి ఎవరితో షేర్ చేసుకోలేక, ఎక్కడికి వెళ్ళలేక, ఏ డాక్టర్ని సంప్రదించాలో తెలియక, ఏ మందులు ఎక్కువగా వాడితే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో తెలియక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వారి కోసం ఆయుర్వేదం ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఒక మంచి మెడిసిన్ మీ అందరికీ అందించడం జరుగుతుంది. చాలా మంది కూడా ఇప్పటికీ మెడిసిన్ వాడడం, దీనివల్ల మంచి రిజల్ట్ పొందడం, ఒక మంచి లైఫ్ ను కూడా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. మీరు కూడా సమస్యతో బాధపడుతుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. దీనికి సంబంధించిన పూర్తి సలహాలు, సూచనలు కూడా మేము అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.